Welcome to Sakshi education dot com. APPSC group two పరీక్ష ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీన నిర్వహిస్తుంది. దీనికి కేవలం ఇరవై రోజులు మాత్రమే ఉంది. ఇప్పుడు ఈ ఇరవై రోజుల్లో ప్రిపరేషన్ ఎలా ఉండాలి, ఎలాంటి టాపిక్స్ పైన ఫోకస్ చేయాలి, అసలు మనం ఏం చేయకూడదు, ఏం చేయాలి అనే అంశాలపై ఇప్పుడు మనతో ఆ, కృష్ణారెడ్డి సార్ గారు ఉన్నారు. సార్, కృష్ణారెడ్డి సారు మీకు తెలిసిందే, చాలా సీనియర్ ఫ్యాకల్టీ, చాలా బుక్స్ రాశారు ఆయన, and he is a senior mentor. Sir, welcome to Sakshi education dot com sir.
Thank you.
Sir, ఈ మధ్య క్వశ్చన్స్ చూస్తుంటే సివిల్స్ లెవెల్లో, అంటే సివిల్ స్టాండర్డ్లో ఒక క్వశ్చన్ ఇచ్చి దాని కింద రెండు మూడు స్టేట్మెంట్స్ ఇచ్చి అలాంటి వాటిపైన ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
Yeah yeah చూడండి, ఏదైనా కూడా సింగిల్ ఆన్సర్ ఇచ్చినా మల్టిపుల్ ఆన్సర్ ఇచ్చినా ఎక్కడి నుంచి ఇవ్వాలి? సబ్జెక్ట్ నుంచి ఇస్తారా, గాల్లో నుంచి ఇస్తాడా?
సబ్జెక్ట్.
ఇవి ఇలా సాధువులుగా క్రియేట్ చేసి విభూతి క్రియేట్ చేసి ఇవ్వరు కదా. అక్కడే అది ఎంత కూడా అభ్యర్థులకు కేవలం అవగాహన రాహిత్యం అని చెప్తాను. నేను మీకు ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు ఒక అంశం, ఇప్పుడు భారత సమాజం గురించి చదువుతున్నారు, ముఖ్యంగా మతతత్వం గురించి ఒక చాప్టర్ ఉన్నారు. మతతత్వం అంటే ఏమిటి అంతా చదువుకొని వెళ్ళి వెళ్ళిపోతారు. సో ఈ భారతదేశంలో మతపరమైన సంఘర్షణలు ఏ రాష్ట్రంలో ఎక్కువగా జరిగాయి అన్నప్పుడు అభ్యర్థికి రాసేస్తా, మహారాష్ట్రనా లేక మహారాష్ట్ర రాసేస్తా, అయింది కదా. ఓకే, కింద ఏమడుగుతాడు? ఆధునిక కాలంలో మతతత్వానికి ఈ క్రింది ఏవి ముఖ్య కారణాలు? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఒకటి మాత్రమే, రెండు మాత్రమే, మూడు మాత్రమే, నాలుగు మాత్రమే అంటాడు. ఇది ఎక్కడి నుంచి వచ్చింది? నువ్వు చదివిన సబ్జెక్ట్ నుంచే వచ్చింది కదా. అలాంటప్పుడు అంటే అర్థం ఏంటి? నువ్వు సబ్జెక్ట్ను సమగ్రంగా చదివి ఉంటే రాయగలుగుతావా లేదా? అభ్యర్థులు దేనికి అలవాటు పెడతారంటే మొదట సబ్జెక్ట్ను సమగ్రంగా చదివి అర్థం చేసుకోకుండా ఈ బిట్లు ప్రాక్టీస్ చేస్తారు. ప్రస్తుతం మార్కెట్లో ఉన్న, అంటే ఇక విమర్శ కాదు కానీ వాస్తవాలు చెప్తాను, ఎందుకంటే ఈ ఫీల్డ్లో గత ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నా కానీ చెప్తున్నాను. ఈ మధ్య ట్రెండ్ ఎట్లా ఉంది? బుక్ బుక్స్ పబ్లికేషన్ అన్ని చోట్ల మనం మీరు మన రాజకీయాలు గమని అన్ని చోట్ల గమనిస్తున్నాం. పోటీ పరీక్షలకు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళే బుక్లు పబ్లిష్ చేస్తున్నారు. నైంటీ పర్సెంట్ బుక్స్ మార్కెట్ ఉండేటివి సబ్జెక్టుతో సంబంధం లేని వారు రాసినారు. బీటెక్ వాడు పాలిటీ బుక్ రాస్తాడు, ఎంఎస్సి కెమి ఎంఎస్సి కెమిస్ట్రీ చదివిన వాడు జాగ్రఫీ బుక్ రాస్తాడు. అలాగా మార్కెట్లో ఇప్పుడు చాలా పుస్తకాలు ఉన్నాయండి. అవి చదివి అవే ప్రమాణ ప్రామాణిక పుస్తకాలు అనుకుంటున్నారు. తప్పు. మేము సివిల్స్ ప్రిపేర్ అయినప్పుడు లేదా మీరు ప్రిపేర్ అయినప్పుడు కూడా మనకు ఎవరు చెప్పేవారు పాఠాలు? ఆ సబ్జెక్ట్లో కనీసం ముప్పై సంవత్సరాల అనుభవం ఉండి యూనివర్సిటీలో స్థాయి చెప్పిన వాళ్ళు చెప్పేవాళ్ళు. ఈరోజు ఒకవైపున సివిల్ సర్వీస్ కోచింగ్ తీసుకుంటూ రెండో వైపున గ్రూప్ టూ కోచింగ్ ఇస్తారు వాడు. బీటెక్ సివిల్ ఇంజనీరింగ్ చదివి క్లాస్లోకి వచ్చి పాలిటీ చెప్తారు. ఎలా సాధ్యమవుతుందని? సాధ్యం కాదు. చిన్న ఉదాహరణ చెప్తాను మీకు, ఎందుకు అభ్యర్థులంతా గమనించండి. ఆర్టికల్ త్రీ ఫార్టీ వరకు ప్రకారం జాతీయ స్థాయిలో ఒక వెనుకబడిన తరగతుల కమిషన్ ఏర్పాటు చేయాలని ఉంది త్రీ ఫార్టీలో. అలాగే article three thirty eight B ప్రకారం దానికి రాజ్యాంగ ప్రతిపత్తి కల్పించారు.
మాలాంటి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్లు తప్ప ఈ రెండు మధ్య తేడా నైంటీ పర్సెంట్ పీపుల్కి తెలియదు.
ఓకే.
వాడేమంటున్నాడు, త్రీ ఫార్టీ ప్రకారము జాతీయ వెనుకబడిన తరగతి సంఘం కమిషన్ అది రాజ్యాంగబద్ధ సంస్థ అంటున్నాడు. తప్పు. త్రీ థర్టీ ఎయిట్ బి ప్రకారం ఇది రాజ్యాంగ సంస్థ. మరి ఆల్రెడీ ఆర్టికల్ త్రీ ఫార్టీ ఉన్నాడు, మళ్ళీ త్రీ థర్టీ ఎయిట్ బి ఎందుకు? ఇది సబ్జెక్టు పీజీలో చేసి కనీసం అంటే పది ఇరవై సంవత్సరాల సబ్జెక్ట్ చెప్తే కానీ అర్థం కాని ఇంట్రికసీసు ఇవి తెలియకుండా అభ్యర్థులు ఇబ్బంది పడుతున్నారు. కనుక నేను చెప్తానంటే అవి ప్రమాణ అవి ప్రమాణాలు కాదు అంటున్నాను. మీరు చదివే పుస్తకాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రామాణిక అంశాలు కాదు, అవి నిష్ణాతులు రాసిన పుస్తకాలు కాదు. అందుకే అభ్యర్థులకు ఎగ్జామ్లో నష్టం జరుగుతుంది. కానీ జాగ్రత్తగా ఉండండి. స్టాండర్డ్ బుక్స్ తీసుకొని మీరే ఫ్రేమ్ చేసుకోండి క్వశ్చన్స్. ఇప్పుడు మతత్వం గురించి చదువుతున్నారు కదా, మతత్వం గురించి చదువు జరుగుతున్నప్పుడు మీరు చదివిన తర్వాత క్వశ్చన్స్ ఏం రావచ్చు అభ్యర్థి ఆలోచన చేయాలి. ఎందుకంటే ఈ రోజుల్లో అభ్యర్థులకు ఆలోచన చేయడం ఇష్టమే లేదు. ఎవరినో ఒకరిని అనుసరిస్తారు, ఎవరో ఒకరు చెప్పింది అది గుడ్డిగా వాళ్ళు నమ్ముతారు. ఎప్పుడైతే మీరు ఆలోచన మానేస్తారో మీరు తెలివితేటలు పెరగవు. చదువుతున్న వెంటనే ఈరోజు ఏం చదివినా ఎందుకు చదివినా క్వశ్చన్స్ ఏమొస్తాయని ఆలోచన చేయకపోతే మీరు ఎంత కోచింగ్ తీసుకున్నా ఎన్ని పుస్తకాలు తీసినా ఆశించిన యొక్క ఫలితాలు రావు. A reader must be a thinker అంటాను. ఆలోచన చేయాలి, ఎందుకు ఇలా జరిగింది, నేను అనుకున్నది ఏంటి, ఇక్కడ వచ్చిన క్వశ్చన్స్ ఏంటి, ఎందుకు ఆ యొక్క వైవిధ్యం వస్తుంది అనేది అభ్యర్థులు ఆలోచించాలి. సో అలా చేస్తే అభ్యర్థులు కంఫర్టబుల్గా ఆ యొక్క స్క్రీనింగ్ టెస్ట్ క్లియర్ చేస్తారు. ఎలాగో వన్ is to ఫిఫ్టీనా లేకుంటే వన్ is to ఫిఫ్టీనా అనేది లేదు. నేనేం చెప్తున్నానంటే సాక్షి ఎడ్యుకేషన్ డాట్ కాము వేదికగా అభ్యర్థులు లక్షల మంది అభ్యర్థుల యొక్క ప్రతినిధిగా చెప్తున్నా, ప్రిలిమినరీ స్క్రీనింగ్ టెస్ట్లో కట్ ఆఫ్ను అంటే వన్ is fifty ఇంకా వాళ్ళు అధికారంగా ప్రకటించలేదు. At least one is to fifty కానీ one is to seventy five చేయండి అంటున్నా. ఎందుకంటే గ్రామీణ ప్రాంత అభ్యర్థుల్లో వివిధ నేపథ్యంలో పరీక్ష రాస్తారు. రెండవది నోటిఫికేషన్లు టైం షెడ్యూల్ రావట్లేదు. Civil services one is to twelve one is to fifteen తీస్తారు. ఎందుకంటే నా ముప్పై ఐదు సంవత్సరాల చరిత్రలో సివిల్ సర్వీసుల ప్రిలిమినరీ ఎగ్జామ్ ఇంతవరకు పోస్ట్ పోన్ కాలేదు, ఒక్క షెడ్యూల్ కూడా మార్చలేదు. కనుక అభ్యర్థులు రెడీ అయి ఉంటారు. కానీ ఈ యొక్క స్టేట్ పబ్లిక్ సర్వీస్ ఎగ్జామినేషన్లో షెడ్యూల్ సరిగా లేదు కనుక అభ్యర్థుల పాపం చాలా పేదవారు ఎగ్జామ్ వచ్చినప్పుడు మాత్రమే ప్రిపేర్ అవుతారు. ముందుగా కోచింగ్ తీసుకొని ప్రిపేర్ అయితే అసలు నోటిఫికేషన్ వస్తుందో రాదో అనే ఒక డౌట్ ఉంది కనుక అలాంటి అభ్యర్థులు ఇబ్బంది పడుతున్నారు కనుక సో ప్రభుత్వం వెంటనే దీన్ని సీరియస్గా తీసుకొని కనీసం స్క్రీనింగ్ టెస్ట్లో వన్ is to ఫిఫ్టీకి తగ్గకుండా one is to seventy five వరకు తీస్తే గ్రామీణ అభ్యర్థులకు, నిరుపేద అభ్యర్థులకు, ఇప్పుడు పోటీ పోటీ పరీక్షలకి ఎంటైన అభ్యర్థులకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ప్రభుత్వం దానివల్ల ఏమీ నష్టం లేదు.
ఏ నష్టము జరగదు ప్రభుత్వానికి. ఇది ప్రభుత్వం ఈ అంశాన్ని సీరియస్గా తీసుకోవాలని చెప్పేసి సాక్షి ఎడ్యుకేషన్ డాట్ కామ్ తరఫున మనంతా మరొకసారి ప్రభుత్వానికి ఈ అంశాన్ని విన్నవిస్తున్నాం. కనుక అభ్యర్థులు కూడా ఊరట ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఇది ప్రభుత్వం తప్పనిసరిగా పరిగణించాలని చెప్పేసి నేను కూడా వ్యక్తిగతంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే అభ్యర్థుల తరపునే మనం ఈరోజు మాట్లాడుతున్న అవసరం ఇప్పుడు వాళ్ళకు ఒక వేదిక లేదు.
ఓకే.
సో మనలాంటి వేదిక ద్వారా ప్రభుత్వానికి ఇక సమస్యలు మనం చెప్పాల్సిన అవసరం మనకు నైతిక బాధ్యత ఉందని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
ఓకే.